మీ పిల్లల్ని చదివిస్తున్నారు వాళ్ళు చక్కగా, ఏది తినటానికి తగ్గించుకుని అవసరమైతే ఒక పూట తినైనా పిల్లల్ని మంచి స్కూల్లో పెట్టాలని పెడుతున్నారు. చదివిన వాళ్ళకి ఉద్యోగం ఎక్కడైనా ఒకటి ఉందంటే ఒక ఇండస్ట్రీ కానీ ఇటువంటి ఏమీ లేవు. కానీ అమ్మఒడి అని 15,000 వేయటం, అందులో 2,000 ఏమో పాసివ్స్ వాళ్ళకి ఇచ్చేస్తాం. 13,000 అంటే వాళ్ళకి ఆటోమేటిక్గా స్కాలర్షిప్ వచ్చి వాళ్ళకి వెళ్ళిపోద్ది స్కూల్కి. ఈయన ఏం చేస్తున్నాడు, ఆ డబ్బుని ఆపేసి ఇటు డైరెక్ట్గా తీసుకొచ్చి వీళ్ళ అకౌంట్లో వేసి వీళ్ళ చేతిలో పెట్టినట్టు 15,000 వీళ్ళు అడగకుండానే వచ్చేసేది. ఇది వరకు పూర్వం కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నా తెలుగుదేశం ప్రభుత్వాలు ఉన్నా స్కాలర్షిప్. ఇవాళ పొద్దున్న పేపర్లో చదివా, 92 రెసిడెన్షియల్ స్కూల్స్ తెలంగాణలో కట్టారు కొత్త ఈ 5 సంవత్సరాల్లో. 92 అంటే ఒక్కొక్క స్కూల్లో 1000 మంది 800 మంది ఆడ మగ పిల్లలు ఉంటారు. వాళ్ళకి అన్ని ఫ్రీ, చక్కగా చదువుకుంటారు, ట్యూషన్తో సహా ఉంటుంది, ఒక డాక్టర్ కూడా ఉంటాడు ఆ స్కూల్లో. ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే ఒక్కటి కట్టారు, 92 ఎక్కడ ఒకటెక్కడ, ఈ రకంగా ఉన్నాయి రద్దు అయినాయి, కొన్ని పాడు చేశారు. అదేంటంటే జనం అర్థం చేసుకుంటే తెలుస్తుంది ఇవాళ మీ భవిష్యత్తే పాడైపోయేది ఎవరంటే పేదలు, మధ్యతరగతి వాళ్ళు తప్ప బాగా పైన ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఇబ్బంది ఉండదు. ఈ జగన్ ప్రభుత్వం కానీ మళ్ళీ వచ్చిందంటే ఇక కష్టాలంటే ఇన్ని అనేది ఉండదు. ఒకటి చూడండి మీరు, అసలు ఎక్కడైనా ఉద్యోగస్తులు పనిచేస్తున్నారా, కోఆర్డినేషన్ ఉందా, కరువు వచ్చినా ఇబ్బంది వచ్చినా ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి.